न्माग, न्माग, ओम महा गणार्थाय नमः ओम गुरुय नमः ओम श्री मातृय नमः परमेश्वरा स्वरूपమైనటువంటి জ্যোতিశా వాస్తవミリーతర అనేకమైనటువంటి శాస్త్రంలో మనం అందించినటువంటి మహర్షులకి నమస్కారం హాయ్ ద్రీ హాయ్ ద్రీ హాయ్ ద్రీ మేతి ఓదయ తసల సరైవాని జన్మ కัญญา ప్రవాహవక్ అరుణాం కరుణాతరంగితాక్షతాంకు ప్రేక్షకులకు ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు టాపిక్స్ ఏమిటి అంటే వాస్తుపరంగా కానీ జ్యోతిష్య పరంగా కానీ వారి వారికి ఆయా ఇబ్బందులు ఉన్నప్పుడు ఎటువంటి పరిహారం అర్థం చేసుకోవాలి అనే ఒక్కొక్క దాని మీద మనం చెప్పుకుంటూ ఉన్నాం అయితే దీనికి ఎన్నెన్నో కొన్ని కండిషన్స్ ఉంటాయి మనం చేసే పరిహారంలో కానీ వాస్తుపరంగా చేసుకునేది కానివ్వండి గృహపరంగా మన జా చక్ర చేసుకునేటువంటి పరిహారం కానివ్వండి అదేవిధంగా ఆఖరిలో చెప్తాను ఆఖరి వరకు వీడియో వినండి అంత చేతులు తీసిన కేసులు సపోజ్ హెల్ప్లెస్ వస్తాయి రొమాటే ఆధరైటిస్ ఉంటుంది రొమాటర్ ఆధరైటిస్ లో వాళ్ళు కార్టిజాన్ స్టైల్స్ పెట్టి ఉంటారు ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రిఫరెన్స్ పెయిన్స్ తగ్గాలని చెప్పి బ్యాక్ పెయిన్ బ్యాక్ పెయిన్ లోబర్ స్పాన్లైటిస్ డిస్క్ ప్రొలాప్స్ సయాటిక వాళ్ళు

ఏ గ్రహం యొక్క అనుగ్రహం ఉంటే ఇది కలుగుతుంది అదే వాస్తుపరంగా ఏ దిశ అనేటువంటి చెప్తాను జ్యోతిష్ శాస్త్రంలో తొమ్మిదవ స్థానము అంటారు ఆ రెండవ స్థానం మనకి లిక్విడ్ క్యాష్ ఎలా అయితే ఉంటుందో శుక్రుడు చంద్రుడు రెండవ స్థానాన్ని లిక్విడ్ క్యాష్ ఎలా చూస్తాము అలాగే గురువుని తొమ్మిదవ స్థానాన్ని అంటే గురుగ్రహం బలంగా ఉంది ఖచ్చితంగా బ్యాంక్ బ్యాలెన్స్ అనేటువంటిది గుర్తుంది అందులో డౌట్ లేదు తొమ్మిదవ స్థానం బలంగా ఉంది తొమ్మిదవ స్థానం దాచుకునే ధనం ఆ దాచుకునే ధనాలు రెండు రకాలు ఒకటి పుణ్యకర్మలు చేసి మీరు వచ్చే జన్మ కోసం దాచుకుంటున్నారు పుణ్యాన్ని పుణ్యాన్ని అలాగే మీరు ఉండేటువంటి బ్యాంకు లో బ్యాలెన్స్ పెట్టుకోవడం ఈ రెండుకి కూడా తొమ్మిదవ స్థానం పుణ్యకర్మలు బ్యాంక్ బ్యాలెన్స్ ఆర్ నెక్స్ట్ జన్మకి రాబోయే బ్యాంక్ బ్యాలెన్స్ తొమ్మిదవ స్థానం ఎంత బాగుంటే అంత పుణ్యకర్మలు చేస్తూ ఉంటారు గో సేవలు కావచ్చు హోమాలు యజ్ఞాలు పూజలు భేదవాళ్ళకి ఏదైనా పంచి పెట్టడం వాళ్ళ వాళ్ళకి అన్నదానాలు చేయడము వస్త్ర విధానాలు చేయడము విద్యా విధానాలు చేయడం అన్ని చేస్తూ ఉంటారు తొమ్మిదవ స్థానం బాగుంటుంది ఎందుకంటే పుణ్యక పూర్వజన్మ పూర్వజన్మ సంబంధించిన వాసన వీళ్ళకి రూపంలో వస్తుంది మరి ఇదే తొమ్మిదవ స్థానం పాడేయడం ధార్మికమైన విషయాలు వీళ్ళు దానివల్ల ఏమైపోతుంది నెక్స్ట్ జన్మదైతే ఎటువంటి ఉండదు ఇంకా వీళ్ళకి బ్యాలెన్స్ అనేది ఈ జన్మలో ఏదైతే మరి వీళ్ళకి చదువు స్థానం పాడైంది కదండి అంటే పూర్వజన్మలో ఏదైనా ఉన్న బ్యాలెన్స్ వల్ల వీళ్ళకి గడుస్తూ ఉంటుంది కాబట్టి నైన్త్ హౌస్ పాడైందనుకోండి అది ఏ గ్రహాల ద్వారా పాడైందో చూసుకొని చేసుకోవాలి మరి నాకు ఈ గ్రహాలు జాత చక్రం రాయలేదు డేటా బర్త్ లేదు ఏమీ తెలియదు అప్పుడు ఏం చేయాలి దత్తాత్రేయుడు ఉపాసన అంటే దత్తాత్రేయుడు సంబంధించిన మంత్రం దిగంబర దిగంబర శ్రీ పాడవల్లపు దిగంబర లేదా జయగురు వ్రత శ్రీగురువ్రత్త నామస్మరణ ఇది కేవలం ఈ బ్యాంక్ బ్యాలెన్స్ కావాలి కోర్టు కేసెస్ ఏమైనా కూడా క్లియర్ అవుతుంది దత్త ఉపాసన చేసినట్లయితే కోర్టుకు సంబంధించిన సంబంధించినవి క్లియర్ అవ్వాలి బాగా మొండిగా ఉన్నాయి కొంతమంది అవతల వాళ్ళు మొండి కేసులు వేసిన కట్టుకోలేకపోతున్నారు చండీ ఉపాసన దత్తాత్రేయ ఉపాసన చెరి పారాయణించడము దత్తాత్రేయు పారాయణించడం ఖచ్చితంగా వీక్ ఆ యొక్క కోర్టు కేసెస్ నుంచి బయటపడటం జరుగుతుంది అదేవిధంగా బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరుగుతుంది మరి ఇంట్లో ఏ స్థానాన్ని కోర్టు కేసు వ్యవహారాలు తగ్గించడానికి బ్యాంక్ బ్యాలెన్స్ పెరగడానికి చెప్పారు వాయువ్యము అంటారు వాయువ్యం అంటే మనకి తూర్పు పడవల ఉత్తరా లక్షణాలు ఉంటాయి కదా ఇది తూర్పు ఉంటే దీనికి ఆపోజిట్ డైరెక్షన్ పడవ ఇది మన తూర్పు వైపు సూర్యుని చూస్తుంటే మన ఎడవ వైపు మన లెఫ్ట్ హ్యాండ్ వైపు ఉత్తర వైపు మన రైట్ హ్యాండ్ వైపు దక్షిణం వైపు ఏది మన ఇంట్లో నిలబడి తూర్పుని చూస్తూ ఉంటాయి మరి వాయువు అంటే ఏది అంటే పడమరకి ఉత్తరానికి మధ్య భాగాన్ని వాయువు అంటారు మూలమే అంటే ఇది పడమ ఇది ఉత్తరం అనుకుంటే అది పడమర అనుకుంటే ఇది ఏంటి మధ్యలో ఉండేదాన్ని వాయువు అది కంపల్సరీ చూస్తే ఒక్కోసారి ఇటు ఇటుతుంది లేకపోతే వెళ్తుంది అటు ఇటు బట్టి అది ఖచ్చితంగా చూసుకొని అక్కడే కనుక వేరు మీ యొక్క గ్రాసరేజ్ లో బియ్యం వస్తా అక్కడ పెట్టిన తెల్ల గుర్రాల ఫోటో అక్కడ పెట్టిన మీకు బ్యాంక్ బ్యాలెన్స్ అనేది పెరుగుతుంది ఫైనాన్షియల్ గ్రోత్ గా పెరుగుతుంది దీంతో పాటు ఒకవేళ కోవిడ్ కేసెస్ ఉన్నట్లయితే అక్కడ ఈ ఇండియాలో ఉన్న వాళ్ళైతే నాలుగు ముఖాలు ఉన్నటువంటి మనకి ఉంటుంది సింహాలు నాలుగు ముఖాల సింహాలు బొమ్మ కూడా పెట్టాలి ఖచ్చితంగా మీకు ఈ కోటి చూసి వ్యవహారాలు పెట్టడం ఇవన్నీ జరుగుతాయి అది ఓన్లీ నాలుగు ముఖ వాళ్ళు పెట్టాలంటే అందరూ పెట్టకూడదు ఆ నాలుగు సింహాలు బొమ్మకడే గుర్తుపెట్టుకోండి ఇప్పుడు నేను జరిగినటువంటి దాన్ని కొన్ని కండిషన్స్ చెప్తానని చెప్తాను ఏమిటి అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి జ్యోతిష్ శాస్త్ర పరంగా చెప్పినటువంటి పరిహార మార్గం ఏదైతే ఉందో పాయింట్ నెంబర్ వన్ మీరు కంటిన్యూస్గా చేయాలి ఉదాహరణకి ఒక ఆలయానికి వెళ్ళండి ఏం చెప్తాను ఆ ఆలయానికి వెళ్ళడం కంటిన్యూస్గా చేయండి రోజు నిత్యమే లేదా వారానికి రోజు రెండు మూడు కంటిన్యూస్ కంటిన్యూస్గా వెళ్ళం చేయండి ఒకటి రెండవది ఏదైతే మంత్రము చెప్తానో ఉదాహరణకి జీవిత ప్రాప్తి ఓం కాము ఓం శ్రీ మాత శ్రీ మహారాజ్ని శ్రీవత్ సిం మహాసనీశ్వరి మంత్రం చాలా మంది ఏం చేస్తారంటే నూట ఎనిమిది సార్లు చేస్తానండి అంటారు మీకు సంఖ్య మీదే ఉంటుంది దృష్టి మంత్రం మీద ఉండదు అలా చేస్తే ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు ఆరు నలభై నిమిషాలు నలభై నిమిషాలు చేస్తే ఉత్తమం రోజు చేయండి అంటే ఒక ఉదాహరణ చెప్తున్నాను అండి మీకు ఆ రకంగా ఆ ఒక మంత్రం చెప్పాను అంటే ఏ ఎని ఇవేలో ఫార్టీ మినిట్స్ చేయడం ప్రాక్టీస్ చేయండి రోజు చేయండి రోజులు కనుక చేయకపోతే దాని ఎఫెక్ట్ అనేటువంటిది ఉండదు సరిగ్గా గుర్తుపెట్టుకోండి ఇక మూడోది ఏంటంటే చాలా మంది అడుగుతున్నటువంటి ప్రశ్న వాస్తవంగా చెప్తున్నారు కానీ గృహము కనుక మరి అద్దె గృహం అయితే అంటే సొంతిల్లు కాకుండా వెంటలు తీసుకున్నాము అప్పుడు కూడా ఇది పని చేస్తుందని అడుగుతున్నారు అయితే గుర్తుపెట్టుకోండి మన వెహికల్ రెండు వెహికల్ని తీసుకున్నాము వెళ్ళాము కింద ఫ్రెండ్ కదా వీటిని మనకు దగ్గర వెళ్ళకుండా ఉంటుందా అనే లాజిక్ అర్థం చేసుకుంటే అంటే చూడలేదా ఫ్రెండ్ అయినా వెయిట్లు మనకి దగ్గర వెళ్తుంది అలాగే వాస్తులు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎవరైతే అక్కడ నివసిస్తున్నారో వారికి నైంటీ పర్సెంట్ ఎఫెక్ట్ ఉంటుంది వాస్తులనే ఓనకి టెన్ పర్సెంట్ ఉంటుంది డబ్బులు ఏదైనా డబ్బులు దోషాలు ఉంటాయి కనుక కాబట్టి నిరసించేటువంటి వారు ఖచ్చితంగా చూసుకోవాలి రెంటలైనా కూడా ఇంకా ఓనైతే ఖచ్చితంగా వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ దాని ఎఫెక్ట్ అనేటువంటిది చూపిస్తుంది ఆ రకంగా మీరు వాస్తుపరంగా కొంతమంది ఏమంటుంటారంటే మరి చాలా చిన్న రెండు రోజులు ఉన్నాయి దీన్ని కూడా వర్తిస్తుందా అంటూ ఉంటారు ఒంటే గుర్తు పెట్టుకోండి చిన్నదైనా గుడిసైనా లేకపోతే పెద్ద విల్లా అయినా లేదంటే బంగ్లా లాంటివి పెద్ద పెద్ద ఒక ఒక ఐదు వేల స్క్వేర్ ఫీట్ పదివేల స్క్వేర్ ఫీట్ ఉండేటువంటివి అయినా సరే ఏదైనా సరే వాస్తు వాస్తే ఇక్కడ మరొక విషయం ఏంటంటే చాలా మందికి ఉన్న సంశయం ఏంటంటే మేము గృహం కట్టుకున్నాము కానీ మా పక్కింటి వాళ్ళు ఆ గోడకేదో నిర్మించారు అది మాకు ఎఫెక్ట్ వస్తుంది అని అడుగుతుంటారు ఒకటే పెట్టుకోండి మీరు మీది సొంత వ్యక్తుల పొందో స్థలం కావచ్చు అపార్ట్మెంట్ కావచ్చు మీ వేకలు ఉన్నటువంటిది పనిచేస్తుంది చేస్తుంది అలా పట్టింటి వాళ్ళు పట్టింటి వాళ్ళు అస్సలు పని చేయదు అనవసరంగా అపోహల్లో ఉండకండి చాలా మంది ఏంటంటే వీళ్ళ గృహం కరెక్ట్ గా ఉన్నా పక్కింటిలో పెట్టారండి వాళ్ళు హైట్లో పెరుగువ్వాలి అందుకే మాకు ఎఫెక్ట్ వస్తుంది అనుకుంటారు అలాంటి శాస్త్రంలో లేదు శాస్త్ర విరుద్ధమైన ఎక్కువ చేయాలి వాళ్ళు హైట్ పెట్టుకుంటే వాళ్ళు ఎఫ్ ఎఫెక్ట్ మీకు ఎందుకు ఉంటుంది చెప్పండి వాళ్ళు అప్పు చేశారు పక్కింటి వాళ్ళు అప్పు చేస్తే అప్పు వాళ్ళు చూరుస్తారు మీరు ఎన్ని చూరుస్తారు అలాగే దోషము ఎవరైతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసుకుంటారో వాళ్ళకే ఎఫెక్ట్ ఉంటుంది కానీ మీకున్నది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చాలా మంది ఏం చేస్తుంటారు అంటే ఏమంటే వాళ్ళు నై ఈశాన్యంలో బావిలో వేరే అది మాకు నైరుతి అవుతుంది కదా అంటారు వాళ్ళకి ఈశాన్యం మీకు నైరుపెందుకు అవుతుంది అది మీ ప్రెమిసెస్ వరకు మీకు నైపు వాళ్ళ ప్రెమిసెస్ లో ఉండే ఈశాన్యం మీ నైరుపుగా సంబంధం ఉండదు ఇది గుర్తుపెట్టుకోండి ఇది ఎందుకు ఈ క్లారిటీ ఇస్తున్నాను అంటే చాలా మంది వాసులో లేనటువంటి విషయాలు ఇలాంటివి చెప్పి అనవసరంగా పిచ్చి పిచ్చి రంగు కూడా తయారు చేస్తున్నారు ఇది గుర్తుపెట్టుకోండి అలాగే మరొకటి ఏంటంటే ఎక్కువగా ఇబ్బందులు ఉన్నాయి మీకు అసలు తేరట్ల ఉద్యోగం కావచ్చు సమస్యలు ఏదైనా చేరట్ల మీరు ఒక సంకల్పం చేసుకోండి కనీసం రెండు నెలలకి మూడు నెలలకు ఒక్కసారి ఏదైనా క్షేత్రానికి వెళ్ళి వస్తూ ఉండండి మనకి మీరు ఏదైనా ఒక సమస్య ఉన్నప్పుడు ముఖ్యంగా క్షేత్రాలకు వెళ్ళొచ్చామని రమణ ఎందుకంటే క్షేత్ర మహిమటువంటివి మన పూర్వజన్మ కర్మల ఆధారంగా ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉంటాం క్షేత్రాలు ఏ క్షేత్రాలకు వెళ్తే అక్కడ ఏ దేవతా స్వరూపం అనుగ్రహిస్తుందో మనకు తెలియదు అంటే మన పంచమ స్థానాలు బట్టి దశను బట్టి కూడా ఉంటుంది అలాగే జాతకం చూపించుకోవడం అనేటప్పుడు మీకు సరిగ్గా ధనం లేకపోవడం వల్ల చూపించుకునేదానికి సరైన వ్యక్తులు లేకపోవడం వల్ల ఇబ్బంది పడుతున్నారు మొట్టమొదటిగా మీ దశ ఏ నడుస్తుందో చూడండి మీరు మెట్ లో పెట్టుకున్న మీ డేటా భర్త మీకు ఎక్కడ వస్తుంది మీకు రిజల్ట్ వస్తుంది కొడితే ఆ ఫ్రీ యాప్ లో మీ మహాదశ ఏంటి వస్తుంది మీకు మీకేమీ తెలిపిన మహాదశ సంబంధించినటువంటి దానం ఏమిటి అంటే రవిదశ నడుస్తుంది గోధుమలు చంద్రదశ బియ్యము కుజదశ కుజు కందులు బురమహార్దశ పెసలు గురుమహార్దశ శనగలు అదేవిధంగా శుక్రమహార్దశ బొబ్బర్లు అంటూ ఉంటారు శని మహార్దశ తెల్ల ముందుడు రాహు మహార్దశ నిడు కేతుమహార్దశ విలువడం కనీసం ఆ దశానాథుడికి దీపం పెట్టడం గాని ఆ నవగ్రహాల్లో లేనట్లయితే ఆ దానం ఇవ్వడం కానీ చేయండి అసలు జాతక చక్రమే లేదు కానీ నాకున్న ఒక్క సమస్య అనుభవం అనే సమస్యలు ఉన్నాయి ఒకటే గుర్తుపెట్టుకోవాలంటే నలభై ఒక రోజులు లలితా సహస్ర నామాన్ని ఉదయము సాయంత్రం నామాలు మీ ప్రవర్తితో చదవడానికి రాదు చక్కగా యూట్యూబ్లో పెట్టుకొని ఒక దీపం వెలిగించి సహస్రనామాలు వస్తూ ఉంటే చక్కగా కళ్ళు మూసుకొని ఇక్కడ ధ్యాస పెట్టి మనసులో ఆ యుద్ధహాసనామాలు వస్తుంటే మనసులో మీరు కూడా చేస్తూ ఉండండి అర్థానికి తగ్గట్టుగా తిరిగి ఖచ్చితంగా నలభై రోజులు అయితే ఒక మండల కాలం తర్వాత ఇది ఒక దీక్షలా కనుక మీరు చేయగలిగితే ఖచ్చితంగా మీ సమస్యల నుంచి బయటపడతారు మీకు ఇక్కడ సౌరంగా దీక్షలు ఉన్నారు కదండి అయ్యప్ప స్మార్ దీక్షలాగే వస్త్రధారాన్ని చేసుకోవాలా కింద పడుకోవాలా సాంసారం దూరంగా ఉండాలంటే అలా కూడా చేయొచ్చు మీ యొక్క నిత్య జీవితంలో చేసే మీ పనులు చేసుకుంటూ కూడా ఈ ప్రక్రియ చేయొచ్చు అది ఖచ్చితంగా ఉపాసన ఏమంటారు దీక్ష తీసుకున్నట్టే చేయాలని రూలేమీ లేదు మీ గృహస్సు ధర్మాలు మీరు పాటిస్తూ ఇలా కూడా చేయొచ్చు లేదు నేను కఠోరంగా దీక్ష తీసుకున్నట్టే చేస్తానంటే ఆ రకంగా కూడా చేయొచ్చు అక్కడ ఎటువంటి సందేహం కానీ ఏమి లేదు ఎందుకంటే ఒక విషయం చెబితే దానికి వంద సందేహాలు ఉంటున్నాయి శ్రద్ధ భక్తి ముఖ్యం ఇది చేయండి దీంతో పాటు దీని ఉన్నప్పుడల్లా కూడా ఈ నలభై రోజులు కూడా గోశాలకు వెళ్ళి బెల్లము క్యారెట్లు వీటిని తినిపించండి ఇంకా వీళ్ళు ఈ నలభై రోజుల్లో లవిగా అమ్మవారి యొక్క సాధనతో పాటు ఇంకొక రెండు సాధనలు చెప్తాను ఇవి చేశారంటే నలభై రోజుల తర్వాత మీ యొక్క జీవితం మీరు అడుగుతున్నట్టుగా మారుతుంది అదేంటి అంటే గుర్తుపెట్టుకోండి చెంది వినడం అనారోగ్య సమస్యలు ఉన్నాయా అప్పులుగా ఉన్నాయా ఫైనాన్షియల్గా బాగలేదా లేకపోతే ఉద్యోగంలో బాగాలేదా ఏమన్నా సరే సమస్యలు చెంది వినడం ఈ నలభై రోజులు కూడా ఉదయం సాయంత్రం తో పాటు మరొక విషయం ఏంటంటే పితృదేవతలకి అంటే మీ యొక్క పితృలు ఉంటారు కానీ వారికి మీరు వారి పేరు మీద అమావాస్య నాడు కానీ లేకపోతే ఇంకేదైనా మీకు అమావాస్య దగ్గర లేదు మొన్న అయిపోయిందండి ఇవ్వాలనుకుంటున్నావు ఏమైనా ఏదైనా ఒక రోజు ఇచ్చేసే తప్ప పితృదేవతల కోసం అని చెప్పి ఇవ్వచ్చు మీరు మీ తాతగారు తండ్రి గారా లేకపోతే మీ ముత్తాత గారి పేరు మీద దగ్గర పేరుతున్నారో వాళ్ళ పేరు మీద ఇవ్వచ్చు దీనివల్ల ఏం జరుగుతుందంటే మీరు పౌర్పలంగా ఎవరైతే యుద్ధాసనామాలు చేస్తున్నారో మీకు కర్మ ఏదైతే ఆరాలో ఉందో ఆరాతో సంబంధం ఉంటుందో చక్రాలతో సంబంధం ఉంటుంది ఇవన్నీ కూడా క్లియర్ అవడం జరుగుతుంది మీ సమస్యలు అలా చేతితో తీసి పక్కన పెట్టినట్టుగా జరుగుతుంది కాబట్టి ఇది చేయండి నూటికి నూరు శాతం మీరు సక్సెస్ అవుతారు శ్రీమా